आज हम दो किलोमीटर ज्यादा भागेंगे।
कुछ करिए कुछ करिए, नस नस मेरी खोले, हाय कुछ करिए कुछ करिए कुछ करिए, बस बस बड़ा बोले, अब कुछ करिए। ओ कोई तो चल जिद फड़िए, डूबे तरिए या मरिए, हाय कोई तो चल जिद फड़िए, डूबे तरिए या मरिए। चक दे हो चक दे इंडिया, चक दे हो चक दे इंडिया, चक दे हो चक दे इंडिया, चक दे हो चक दे इंडिया। लड़ती पतंगों में, भिड़ती उमंगों में, खेलों के मेलों में, बल खाती रेलों में, गन्नों के मीठे में, खद्दर में छींटे में, ढूंढो तो मिल जाओगे तपता वो ईंटों में। रंग ऐसा आज निखरे और खुल के आज बिखरे, मन जाए ऐसी होली, रग रग मचल के बोली। टस है ना मस है जी, जिद है तो जिद है जी, घिसना यूं ही पिसना यूं ही पिसना यूं ही, बस करिए। कोई तो चल जिद फड़िए, डूबे तरिए या मरिए, हाय कोई तो चल जिद फड़िए, डूबे तरिए या मरिए। चक दे हो चक दे इंडिया, चक दे हो चक दे इंडिया, चक दे हो चक दे इंडिया, चक दे हो चक दे इंडिया।
ఈ రోజు జరుగుతున్న ప్యారిస్ ఒలింపిక్స్ కి సెలెక్ట్ అయిన వన్ సెవెంటీన్ మెంబర్స్ ఇండియన్స్ వాళ్ళు ఎంతో కష్టపడి ఇక్కడ నుంచి మన దేశం పేరు కాపాడడానికి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళిన వాళ్ళందరికీ కూడా ఆల్ the best చెప్తూ మనందరికీ కూడా మంచి పేరు, ఇండియాకి మంచి గోల్డ్ మెడల్స్ తెప్పించాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే వాళ్ళతో పాటు మేము కూడా కష్టపడి వాళ్ళతో పాటు కాంపిటీషన్స్ లో గోవా నేషనల్స్ లో పార్టిసిపేట్ చేశాను జూడోలో. తుల్కా సింగ్ ఆమె ఈ రోజు ఇంటర్ ఇంటర్నేషనల్స్ ఒలింపిక్స్ లో ఆ, అక్కడ ఉంది కాబట్టి, మేము ప్యారిస్ లో ఉంది కాబట్టి మేము ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే district, state, national, international selections కి వెళ్ళడానికి ఎంతో కష్టపడి, ఎంతో మంది గేమ్ ఆడి దాన్ని సక్సెస్ అయ్యి ఒలింపిక్స్ కి వెళ్ళింది. తనకి ఆల్ the best చెప్తున్నాను యాజ్ ఏ జూడో ప్లేయర్ గా. Thank you.
అయిన సందర్భంగా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మరియు డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ పల్నాడు, అలాగే కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆయన అనుస ఆయన ఇన్స్ట్రక్షన్స్ వల్ల మనము స్పోర్ట్స్ అవేర్నెస్ కోసము ఒలింపిక్స్ జరుగుతుంది. మన ఇండియా టీమ్ నూట పదిహేడు మంది బృందంతో ప్యారిస్ ఒలింపిక్స్ లో పాల్గొంటున్నాయి. దాని గురించి పిల్లలందరికీ తెలియాలని, స్పోర్ట్స్ మీద అవగాహన పెరగాలని మన ఈ ర్యాలీ తీసి జనాలలో అవేర్నెస్ పెంచడానికి, ప్లస్ అలాగే ఒకవైపు చదువుల మీదే కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు, ఆ దానికి సైమల్టేనియస్ గా స్పోర్ట్స్ ఉంటే ఇంకా బాగుంటది అనేది. స్పోర్ట్స్ ఉండడం వల్ల ఆ కాన్సన్ట్రేషన్, కమ్యూనికేషన్ స్కిల్స్, ముందులో మింగిల్ అవ్వడం ఎలా, ఈరోజు అంతా ఐసోలేటెడ్ అయిపోయారు. సో ఆ మింగిలింగ్ అనేది వస్తే ఆటోమేటిక్గా అన్ని డెవలప్ అవుతాయి అనేది ఈ మెయిన్ ఉద్దేశం. దానివల్ల దానికోసం ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఈ ర్యాలీ తీస్తున్నాం ఇవాళ.